Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. వీరందరూ కూడా ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉందండి. ఎవరికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు వస్తున్నాయి, ఎవరికి రావడం లేదు, ఎవరు పెన్షన్లు తొలగిస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్స్ అయితే చేసిందండి. అప్డేట్స్ ఏంటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందామండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే రివెరిఫికేషన్ అనేది చేస్తుందండి. ఆల్రెడీ గతంలో వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయినాయి, మళ్ళీ వారికి సెకండ్ వెరిఫికేషన్ అనేది చేస్తున్నారండి. సెకండ్ వెరిఫై చేసి ఎవరికి ఎంత పర్సెంటేజ్ ఉంటుందో వారి యొక్క సదరం సర్టిఫికేట్లో వారికైతే ఆ వారికి ఆ యొక్క పెన్షన్ అనేది టైప్ అనేది సెట్ చేసి వారికి పెన్షన్ ఇవ్వాలా లేదంటే కనుక ఎలిజిబిలిటీ లేకపోతే వారికి పెన్షన్ అనేది తీసేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా చూడడం అయితే జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ అనేది జరగడానికి ఆరు నుంచి ఎనిమిది నెలలు అయితే టైం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. రాష్ట్రంలో కొన్ని చోట్ల అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే ఆల్రెడీ ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతున్నాయండి. కొన్ని చోట్ల అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, కొన్ని చోట్ల ఇంకా స్టార్టే చేయలేదండి. ఒక్కొక్క ఏరియాలో, ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క జిల్లాలో ఒక్కో విధంగా అయితే ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతున్నాయండి. కాకపోతే స్లోగా అయితే జరుగుతున్నాయండి. ఎందుకంటే ఈ స్లాట్లు అనేది బుక్ చేసి ఒక రోజుకి ముప్పై మందిని అయితే పంపిస్తున్నారండి. వారానికి మూడు రోజులు మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నారండి. ఇదంతా కూడా అయ్యేటప్పుడు కొంచెం టైం అయితే పడుతుందండి. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అవుతుంది ఉందండి అందరూ కూడా. ఇక అప్పుడు దాకా కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి అందరికీ కూడా ఇస్తూనే ఉంటారండి. ఎవరికి కూడా పెన్షన్ తీసేయడం కానీ, తొలగించడం కానీ, అదేవిధంగా వారి యొక్క పెన్షన్ తగ్గించడం కానీ ఈ ప్రక్రియ అయితే ప్రజెంట్ అయితే ఇంకా ఎక్కడా కూడా ఇంకా స్టార్ట్ చేయలేదండి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చేంత వరకు కూడా వారికి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తూనే ఉంటారండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుందామని చెప్పేసి ఏర్పాట్లు అయితే చేస్తుందండి. అధికారులకు అయితే మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలి ప్రిపేర్ చేయాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. అయితే ఎప్పటి నుంచి ఎగ్జాక్ట్లీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకోబోతున్నారంటే ఈ నెల పదిహేనవ తేదీ పైనుంచి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా చూసుకుంటే కనుక దాదాపు రెండు మూడు సంవత్సరాల దాకా అయితే మనకి ఇప్పుడు గతంలో చూసుకుంటే కనుక ఆ పెన్షన్లు అయితే పంపిణీ చేశారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వరకు. అయితే అప్పుడు కూడా మనకి ఏంటంటే లాస్ట్ ఇయర్స్ అయితే పెన్షన్లు అయితే అప్పుడు రిలీజ్ చేయలేదని చాలామంది కూడా ఎలిజిబిలిటీ లిస్టుల్లోకి అయితే నేమ్స్ అయితే వచ్చినాయి. అప్రాక్సిమేట్లీ చూసుకుంటే రెండున్నర సంవత్సరాల నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే ఎవరికి కూడా శాంక్షన్ చేయలేదండి. స్పౌస్ పెన్షన్స్ అయితే శాంక్షన్ చేశారండి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఆరు నెలలకు ఒకసారి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు అయితే మనం రిలీజ్ చేసి పంపిణీ చేస్తామనేది సూచించారు. కాబట్టి ఇప్పుడు చూసుకుంటే కనుక ఆ పరిస్థితులు అయితే లేవండి. ప్రజెంట్ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు పంపిణీ చేస్తారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. కానీ కాదండి, చాలామంది ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అయితే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారు చాలామంది అయితే ఉన్నారండి. గతంలో చూసుకుంటే కనుక ఒక నాలుగు లక్షల అప్లికేషన్స్ అయితే ఉన్నాయండి గతం నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్.
వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నారండి. వాళ్ళందరూ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు కనుక చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారం అయితే రూల్స్ అయితే తీసుకొస్తుంది. కాబట్టి వీరందరికీ కూడా ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలకి ఏజ్ వస్తే కనుక వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి సామాన్య భద్రతా పెన్షన్లు అనేవి వస్తున్నాయండి. ఎందుకంటే న్యూ మార్గదర్శకాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి శాంక్షన్ చేస్తామని చెప్పారండి. కాబట్టి ఇప్పుడు లబ్ధిదారుల సంఖ్య అయితే గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు కనుక అప్లికేషన్ ప్రాసెస్ నడిపితే కనుక గతంలో ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నారో వారి నేమ్స్, అదేవిధంగా ఇప్పుడు అప్లై చేసుకునే వాళ్ళు చూసుకుంటే కనుక మనకి దాదాపు ఆరు నుండి ఏడు లక్షల కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయవలసి అయితే ఉంటుందండి. అవి సామాన్య భద్రతా పెన్షన్ కావచ్చు, దివ్యాంగ పెన్షన్లు కూడా కావచ్చండి. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారైతే సదరం సర్టిఫికేట్ అయితే కంపల్సరీ కలిగి అయితే ఉండాలండి. సదరం సర్టిఫికేట్లో వారికి ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉండవలసి అయితే ఉంటుంది. పెన్షన్ టైప్ అనేది పర్మనెంట్ ఉన్నా అదేవిధంగా టెంపరీ ఉన్నా కూడా వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రూల్ అయితే తీసుకొచ్చిందండి. కాబట్టి వారికి ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ శాంక్షన్ అవుతుంది. ఇక అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి అందులో ఆప్షన్స్ అనేవి ప్రీ పెరాలసిస్, పెరాలసిస్, కండరాల బలహీనత, అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారా వారికైతే పూర్తిగా అంగవైకల్యం పొందడం, వీల్ చైర్కే పరిమితం అవ్వడం, మంచానికే పరిమితం అవ్వడం, ఇలా ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయబోతుందండి. సో వీరందరూ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి వారి దగ్గర కంపల్సరీ సదరం సర్టిఫికేట్ అయితే పొందైతే ఉండాలండి. సదరం స్లాట్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్ చేస్తుందండి ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి. అలా ఓపెన్ చేసినప్పుడు కంపల్సరీ సదరం సర్టిఫికేట్ అనేది పొందాల్సి అయితే ఉందండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క Aadhaar card, white ration card, అదేవిధంగా రేషన్ కార్డు కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ అనేది ఎవరైతే దివ్యాంగుల్లో విద్యార్థులు ఉంటారో వారికి సంబంధించి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా caste income date of birth certificate కూడా మీ దగ్గర అయితే ముందుగా అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి సామాన్య భద్రతా పెన్షన్స్ అయితే శాంక్షన్ చేస్తుందండి. కాబట్టి వారికి compulsory caste income date of birth certificate అయితే అవసరం అయితే అవుతుందండి. కాబట్టి caste income date of birth certificate కూడా రీసెంట్గా అప్లై చేయించుకున్న మాత్రమే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా క్లియర్ కట్ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ మీరు తీసుకుంటే గ్రామ వార్డు సచివాలయం అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అక్కడ అప్లికేషన్ అనేది ఇస్తారండి. అది రాసేసి మీరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే అప్లై చేసుకోవచ్చు. వీరందరికీ కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఎవరికైతే కంప్లీట్ అయిపోద్దో అందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ నెల పదిహేనవ తేదీ పైనుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ రాగానే అయితే డేట్లు అయితే వస్తాయండి. ఆ డేట్ల ప్రకారం అయితే చేస్తారండి. ఫైనల్గా ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్టులో నేమ్ వస్తుందో వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఒకటి రెండు నెలల్లోనే అందరికీ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందండి. చాలా ఫాస్ట్గా అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ప్రతి నెలకు సంబంధించి స్పౌస్ పెన్షన్స్ అయితే కొన్ని అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయండి. వాటికి సంబంధించి అయితే డబ్బులు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు యాడ్ అవుతూ ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఎవరైతే రివేరిఫికేషన్లు ఎవరైతే అర్హత కోల్పోతారో వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి వారికి క్యాన్సిల్ చేయడం జరుగుతుందండి. క్యాన్సిల్ చేసి వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయరండి. సో ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అండి. ఇంకా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.